మూత్రనాళంలో ప్రోస్టేట్ గ్రంథిని తొలగించడానికి, సన్నబడిన మూత్రధారను సరిచేయడానికి ఉపయోగించే పరికరాలను GGH superintendent doctor Kiran Kumar సోమవారం GGH యూరాలజీ విభాగానికి అందజేశారు. మూత్ర సంబంధిత సమస్యలతో అనేక మంది రోగులు ఆసుపత్రులకు వస్తున్నారని, సరైన పరికరాలు లేక శస్త్రచికిత్సలు నిలిచిపోయేవని, ఈ క్రమంలోనే మెరుగైన వైద్యాన్ని అందించడానికి ఈ పరికరాలను అందజేశామని చెప్పారు. HOD doctor Manohar, assistant ప్రొఫెసర్లు డాక్టర్ అస్లాం, మెహసీన్, రాకేష్, ప్రదీప్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవాళ మనం యూరాలజీ ఆపరేషన్ థియేటర్లో ఉన్నామండి. యూరాలజీ అంటే మరి మూత్ర పిండాలకు సంబంధించిన మూత్ర సమస్యలకు సంబంధించిన ఆపరేషన్లు అయితే మాత్రం ఇక్కడ కంటిన్యూస్గా జరుగుతూ ఉన్నాయి. మనకి ఇక్కడ ప్రొఫెసర్ గారు ఉన్నారు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉన్నారు, అలానే పీజీ విద్యార్థులు, ఎంసీహెచ్ చేస్తున్న పీజీ విద్యార్థులు కూడా ఏడాదికి ఇద్దరు ఉన్నారా? మనకి ఎంసీహెచ్ యూరాలజీ పీజీస్ కూడా ఈ ఇయర్కి ఇద్దరు కొత్తగా వస్తున్నారు. మొత్తం ఆరుగురు ఉన్నారు. వాళ్ళకు కూడా లెర్నింగ్ ఇక్కడ చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. పేద ప్రజలైతే మాత్రం ఇక్కడికి తండోపతండాలుగా వస్తూ ఉన్నారు వాళ్ళ మూత్ర సమస్యలకి. ఎస్పెషల్లీ మగవాళ్ళలో TURP అంటారండి, ట్రాన్స్యూరిథ్రల్ రిసెక్షన్ ఆఫ్ ప్రోస్టేట్ అని. ప్రోస్టేట్ గ్రంథి పెరిగినప్పుడు ఇదివరలో గతంలో అయితే 30-40 ఏళ్ల క్రితం ఓపెన్ ఆపరేషన్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే మాత్రం ట్రెండ్ మారి కొత్త ట్రెండ్తో రిసెక్షన్తో, ట్రాన్స్యూరిథ్రల్ రిసెక్షన్తో కుట్టుకోత లేకుండా చేసే ఆపరేషన్లు అయితే మాత్రం వాళ్ళు అందుబాటులోకి ఎప్పటి నుంచో ఉన్నాయి. మనకి వర్కింగ్ ఎలిమెంట్ అనేది లేకపోతే అసలు వర్కే సఫర్ అయ్యే అవకాశం ఉంది. వర్కింగ్ ఎలిమెంట్ పాడైపోయి దాదాపు 2-3 నెలల నుంచి ఇబ్బంది పడుతున్నప్పుడు మనం వెంటనే దానికి పర్సూ చేసి విశాల్ సర్జికల్స్ అయితే మాత్రం కపూర్ గారిని బతిమలాడి ఆయన ద్వారా ఒక 4,20,000 ఖరీదైన కొత్త ఎక్విప్మెంట్ కూడా మనం తెచ్చుకొని ఇవాళ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. డిపార్ట్మెంట్లో చాలామంది పేషెంట్లు వర్కింగ్ ఎలిమెంట్ కోసం నా దగ్గరకు వచ్చి అక్కడ సార్ వర్కింగ్ ఎలిమెంట్ లేదండి, పేషెంట్స్ ఆపరేషన్లు ఆగిపోయినని వాళ్ళు చాలామంది అక్కడికి వచ్చి అడుగుతున్నప్పుడు ఇదంతా యూరాలజీ డిపార్ట్మెంట్ అంతా యూరాలజీ ఓపీ సూపరింటెండెంట్ OP superintendent చాంబరే యూరాలజీ OP లాగా అయిపోయింది నాకు. అంతమంది వస్తున్నారండి.